మీడియాని అధికారంలోకి తీసుకొచ్చింది, ఆ మీడియానే కాపాడుకొస్తుంది.
అంతేనా? హ్మ్.
అదే పాయింట్ మీద నడుస్తున్నారు అంతే తప్పించి ఇక్కడ సమాధానం చెప్పాల్సినటువంటి అంశం ఇదిగో ఈ కారణంగా మేము వద్దనుకుంటున్నాం, తీసేస్తాం అని చెప్పరన్నమాట వీళ్ళు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
రెండో పాయింట్ ఏంటంటే, నేను అనుకోవడం అయితే ఈ సంక్షేమ పథకాలు మేము ఇచ్చినప్పుడు ఇస్తాం తీసుకో.
హ్మ్. హ్మ్.
అదే వాలంటీర్ని పెడితే ఇప్పుడు ఈ నాయ జనాలు వెళ్ళి నాయకుడిని అడగలేరుగా, వాలంటీర్ని అడుగుతారు.
హ్మ్. హ్మ్. అడుగుతారు. వాలంటీర్ అయితే అడుగుతారు. అవును. ఎప్పుడు
ఇదివరకు ఆ పథకాలు వచ్చినప్పుడు కూడా ఏంది ఇంకా లేట్ అయింది అని వాలంటీర్ని అడిగేవాడు.
హ్మ్. అవునవును.
అదేదో వాలంటీర్ బకాయి ఉన్నట్టు అతన్ని అడిగేవాడు, ఇంకా వేయలేదక్క, వేస్తారక్క, చూస్తున్నామక్క ఇట్లా చెప్పేవాడు.
హ్మ్. అవును. అది. హ్మ్.
ఇప్పుడు అసలు అడిగేది ఏం లేదు. వీళ్ళు వెళ్ళి ఏ కార్పొరేటర్ని అడుగుతారు, ఏ తెలుగుదేశం నాయకుడిని అడుగుతారు, అడిగే ధైర్యం ఉంటుందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి మూసుకు కూర్చోవడమే.
అవును.
వాలంటీర్ పెడితే కనుక ఆ కమ్యూనికేషన్ తెలుసుద్ది.
అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాలంటీర్ని గ్రూప్ పెట్టారు, గ్రూప్లో అడుగుంటారు మా అమ్మఒడి ఎప్పుడు పడుద్దని, ఇంకేం డిసైడ్ చేయలేదు అని ఏదో చెప్పుంటారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అట్లాంటి వీళ్ళ కోపం వచ్చి ఉంటుంది.
హ్మ్. అందుకని ఇంకా రైట్ చూద్దాం మొత్తానికి వాలంటీర్.